కంత్రిగాళ్ళు కాదు, గజ కంత్రిగాళ్ళు తయారైతున్నారు జగముల. బ్యాంకుల తన కోట్ల కొద్ది అప్పులు తీసుకొని దేశం దాటి కొందరు పోతే, ఇగో గీ మధ్యప్రదేశ్ రాష్ట్రం బీజేపీ లీడర్ కొడుకు విశాల్ సోని అనేటోడు సచ్చినట్టు డ్రామాకు డైరెక్షన్ చేసిండట. ఆ రాష్ట్రంలో ఉన్న బ్యాంకులల్లా 1 కోటి 40 లక్షల లోన్ తీసుకున్నాడట. తీసుకున్నోడు సచ్చుకుంట కట్టాల్సిందే కాబట్టి సచ్చినట్టు నాటకం ఆడితే ఏ చిక్కుండదని ప్లాన్ వేసి కారు నదిలో పల్టీలు కొట్టుకుంటా పడ్డట్టు విశాల్ సోని సువిశాలమైన స్క్రిప్ట్ రాసి డైరెక్షన్ చేసిండట. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కలిసిందనే నదిలో కారును దోసిండట. పోయిండు పోయిండు పోరడు పోయిండు అనే ప్రచారం చేయించి పోలీసులు వచ్చి నదిలో ఎంకులాడేటట్టు చేసిండట. వాళ్ళు వచ్చి క్రేన్లు పెట్టి కారును బయటకు తీసిండట. కానీ పోయిన పోరడు ఏడున్నాడని ఎంత ఎతికినా దొరకలేడట. 10 రోజులైనా జాడా లేదు పాతా లేదట. ఆగో అట్లెట్లా జరుగుతది? చచ్చిపోతే శవం నీళ్ళల్లో తేలాలి కదా. ఏమై ఉంటదని ఫోన్ ట్రాక్ చేస్తే మహారాష్ట్రంలో మారుమోగుతున్నదట విశాల్ సోని సెల్ ఫోను. ఓర్ని అక్క, నదిలో మునిగి ముంబైలో ఎట్లా తేలినవరా అని పోలీస్ మర్యాదలతో అడిగితే అప్పుడు బ్యాంక్ అప్పుల ముచ్చట చెప్పిండట. భలే టోనివ్రా వారి, బతుకున్నా సచ్చినట్టు మంచి స్క్రిప్ట్ రాసి డైరెక్షన్ చేసినావు, కానీ రియాక్షన్ మంచిగా చేయలేదు. ఇంత పెద్ద స్కెచ్ చేసినోనివి సెల్ ఫోన్ సిగ్నల్ ట్రాక్ చేస్తే దొరుకుతావని అతి చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయినావు విశాల్ సోని అని తీసుకొచ్చి ఇంటోళ్ళకి అప్ప చెప్పిండట. బ్యాంక్ అప్పు ఎగ్గొట్టేతానికి సావు తెలివితేటలు ఉపయోగించకు, తీసుకున్నందుకు సచ్చుకుంటా గట్టు అని వార్నింగ్ ఇచ్చిండ్రట. చూడుండ్రి ఎట్లున్నదో ఒక్కొక్కల ఉపాయాలు. ఎన్ని కొత్త రూల్స్ తెచ్చినా వీటి నుంచి ఎట్లా తప్పించుకోవాలని ఆలోచన చేస్తున్నారు తప్ప పాటించేటోళ్ళు అయితే పల్సగానే అవుతున్నారు.